Welcome to Point Blank. ప్రస్తుతం మనము PV Narasimha Rao 103వ జయంతి వేడుకల సందర్భంగా ఇక్కడ ఉన్నాం మనము. సో ఇక్కడికి వారి కూతురు సరస్వతి యుఎస్ఏ నుంచి వచ్చారు. సో వారిని అడిగి తెలుసుకుందాం మనం. మేడం చెప్పండి, PV Narasimha Rao గురించి ఏదైతే 103వ జయంతి సందర్భంగా ఈరోజు, సో మీరు ఆయన కూతురుగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నా పేరు డాక్టర్ సరస్వతి అండి. We live in States, but we make it very very we make it a point to come here for as many times as possible. So ఈరోజు నేను దీనికి ఎందుకు వచ్చాము అంటే, నాన్నగారి పుట్టినరోజు తర్వాత భారతరత్న తీసుకున్న ఈ పెద్ద ఫంక్షన్ కాబట్టి అటెండ్ అవ్వడానికి వచ్చినాము. అండ్ చాలా సంతోషంగా ఉంది. చాలామంది సంతోషంగా వచ్చినారు. నాన్నగారికి దండలు వేసినారు, పూలు చేశారు. అండ్ చూడండి, ఇంతమంది అభిమానులు మా నాన్నకున్నారు. నేను మా వాళ్ళమందరం, మా ఫ్యామిలీ అంతా మా నాన్నగారిని నాన్నగారుగానే చూసాము, కానీ మేము పాలిటిషియన్గా చూడలేదు. ఆయన అడుగు జాడల్లోనే పెరిగినాము. Without telling us what to do. ఆయన అలాగా చేసేవాడు, అలాగే మేము చేసాము చాలా వరకు. దేవుని దయ వల్ల మాకు అన్నీ దేవుడు ఇచ్చాడు మాకు. మా నాన్నగారి దీవెనలు ఎప్పటికీ ఉంటాయి మాకు. దానికి చాలా సంతోషంగా ఉన్నాం. మీరందరూ కూడా శుభాకాంక్షలు మీ అందరికీ. మీరందరూ కూడా మా నాన్నగారి తరఫు నుంచి సెలబ్రేషన్ చేసుకోండి, ఆయనని స్మరించుకోండి. ఆయన చేసిన గొప్ప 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 కార్యాలని గుర్తుపెట్టుకోండి. ఆయన చేసిన సేవ దేశానికి మరవరాని సేవ అది. ఆయన ఎప్పుడూ అమరజీవి, ఎప్పుడూ ఇక్కడే ఉంటారు.
సో మేము ముఖ్యంగా చెప్పండి, మన రాష్ట్రం నుంచి చూసుకుంటే PV Narasimha Rao గారు ప్రధానమంత్రిగా ఎదగడం జరిగింది, అలాగే భారతరత్న అవార్డు కూడా. సో మీకు ఎలా అనిపిస్తుంది ఇంత పెద్ద స్థాయి పొందినందుకు?
భారతరత్న అవార్డు అన్నది మాకు మా నాన్నగారికి వచ్చిన తర్వాత మాకు చాలా, ఆయన ఎంత ఎత్తుగా పెరిగిపోయినారు కదంటే మేము చాలా చిన్నగా అయిపోయినాము. ఆయనను అర్థం చేసుకోవడం అన్నది ఎన్నో కోణాల్లో మేము చేశాము. మా నాన్నగారి భారతరత్న కొరకు మేము అమెరికాలో కూడా చాలా చాలా ఆర్గనైజేషన్స్ ద్వారా మేము లెటర్స్ పంపించినాము మన మోడీ గారికి. అది ఆ అనుభవం చెప్పరానిదండి. ఆ ఎక్స్పీరియన్స్ మా నాన్నగారు ఆ ఎంత అంతస్తులో ఉండి ముద్దుబిడ్డ, భారతదేశానికి ముద్దుబిడ్డగా చేసుకున్నారు. ఆయన కష్ట ఫలితాలే ఆయన నిస్వార్థ సేవ చాలా గణించబడింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము వారి పిల్లలుగా. మంచిదండి.
మేడం, మీరు చెప్పండి. సో PV Narasimha Rao గురించి ఏం చెప్తారు మీరు?
I can only say that I'm very proud of my father, and I'm very proud to be his daughter. And he's an amazing person. I can only say he is very, it's difficult to understand. It's like a deep ocean. His only ocean, it's a depth of the ocean nobody can reach. But I think he has reached in his knowledge and his, whatever he has done to the country. I don't have to talk, everybody knows. And I'm very proud to be his daughter.
Okay, thank you. So మరికొంతమంది ఉన్నారు. సో మేడం, మీరు చెప్పండి, 103 జయంతి సందర్భంగా PV Narasimha Rao గురించి ఏం చెప్తారు?
తాతగారి గురించి చెప్పడానికి ఒక సెంటెన్స్, ఒక మాటనో సరిపోదు. వారి గురించి చెప్పాలంటే అసలు పుస్తకాలు పుస్తకాలుగానే చెప్పాలి. అంత గొప్ప మనిషికి భారతరత్న అవార్డు ఇవ్వడం అనేది ఈ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్కి చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాం ఒకటి ఫస్ట్ అది. అండ్ వారిని ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు గుర్తించి వారి సేవలు కంట్రీకి అందించిన, దేశానికి అందించిన సేవలకు వారిని గుర్తించి వారి దానికి భారతరత్న ఇవ్వడం అనేది చాలా సంతోషకరము అండ్ చాలా గర్వకారణము ఈ కుటుంబంలో మేము కూడా ఒక పార్ట్ ఆఫ్ the మెంబర్గా ఉన్నందుకు. అండ్ వారి పేరు మీద ఇక్కడ 20 ఏళ్ల నుంచి, గత 20 ఏళ్ళుగా ప్రతి జయంతికి, వర్ధంతికి ఇక్కడ మెడికల్ క్యాంప్ అనేది ఒకటి కండక్ట్ చేసి మేము ఫ్రీగా సేవలు అందిస్తూ ఉన్నాము. అందరికీ కూడా కావలసిన మందులు, తర్వాత కావాల్సినవి సర్జరీలు, ఆపరేషన్లు కూడా ఫ్రీగా చేసి వారి పేరు మీద మేము మా వంతు ఎంత వారికి ట్రిబ్యూట్ అనేది పే చేయగలుగుతున్నామో అది చేస్తున్నామండి. Thank you.
Okay, thank you. So మొత్తానికి చూశారు కదా, ఏదైతే 103 జయంతి సందర్భంగా, PV Narasimha Rao జయంతి సందర్భంగా ఇక్కడ ఫ్రీ I screening camp కూడా స్టార్ట్ చేశారు వాళ్ళ కూతుళ్ళు. సో ఏదైతే మొత్తానికి భారతరత్న అవార్డే కాకుండా మన దేశ ప్రధానిగా ఉన్న ఏదైతే PV Narasimha Rao అదొక మా కుటుంబానికి ఒక పెద్ద గొప్ప వరంలాగా అని వారి పిల్లలు మన్మరాలు చెప్తున్నటువంటి పరిస్థితి.